పల్కందొడ్డి
పల్కందొడ్డి.
సుబ్రహ్మణ్యం వాళ్ళు ఉండాలి. మొదటి బహుమతి ఇచ్చిన దాతలు గంగపుత్రులు, చీని సీనికాయల వ్యాపారస్తులు. నాకు ఫోటో అవసరం లేదు. మొదటి బహుమతి లక్ష పదహారులు గంగపుత్రులైనటువంటి చీనికాయల వ్యాపారస్తులు వారి సువర్ణస్తముల మీదుగా అందిస్తున్నారు. విజేత ఖాజా హుస్సేన్, పల్కందొడ్డి, కర్ణాటక. ఇక రెండు ఎస్బిఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా. రెండవ బహుమతి డెబ్బై వేల పదాలు శ్రీ పత్తి జిన్నింగ్ మిల్లుల అసోసియేషన్ ఐజవారి సువర్ణస్తముల మీదుగా డెబ్బై వేల పదాలు. ఆ రెండు అయిపోయింది. మూడు యాభై వేల పదాలు కళ్ళు గీత కార్మికుల అసోసియేషన్ కొందరు గోపాలరెడ్డి తాలూకు సుబ్రహ్మణ్యం వాళ్ళు ఎవరు? రైట్. ముప్పై వేల పదాలు. తర్వాత బహుమతి కూడా అందుబాటులో ఉండాలి. యాభై వేల పదాలు అందిస్తున్నారు విజేత పొందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాన దిన్నే. మూడు అయిపోయినాయి. నాలుగు ఐదు ఈక్వల్ చేస్తావా అనా? ఇద్దరు రావాలంగా. ఇరవై ఐదు వేలు ఇనమెట్ల మధు వారికి అందిస్తున్నారు. ఇద్దరిని నాలుగుగా భావించి కమిటీ తీసుకున్న నిర్ణయం ఇది. ఇద్దరు నాలుగో స్థానమే.
ఓకేనా?
మీ ఇరవై వేలకి ఐదు వేలు కలిపి ఇరవై ఐదు వేలు. రైట్, ఇబ్బంది లేదట.
కొద్ది కొద్ది వెనకకు అన్న, నువ్వు తెలుగురా లేకపోతే. ఓకే ఓకే
అదే పిల్లలు మూతుకుండాలా.
ఓకేనా?
కంగ్రాచులేషన్, మీరు సహకరించాలి ఇట్లే. ఇద్దరు విజేతలను ప్రకటిస్తారు, ఓకేనా?